యెరోబాము దగ్గరకు కూడా దేవుడు ప్రవక్తను పంపించాడు. పదమూడో అధ్యాయం చూస్తే, అంత దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు నొంది యెహో యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపం వేయుటకై యెరోబాము బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ ప్రకటన చేసెను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దావీదు సంతతిలో యోషీయాను ఒకడు శిశువు పుట్టును, నీ మీద ధూపం వేసి వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్యుల శల్యములను నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దీని మీద నున్న బుగ్గి ఒలికిపోవటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఈ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. ఆ ప్రకారమే ఐదో వచనం చూడండి. మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన మాట చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను. నా ప్రియ దేవుని పిల్లరా, ఎప్పుడు ఏ జాతిని దేవుడు హెచ్చరించక మానడు. అమ్మా నాన్న అయినా తప్పు చేసే పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తారేమో కానీ నిత్యము ఆకాశం నుండి తన ప్రజల వైపు చూస్తున్న దేవుడు నువ్వు తప్పిపోతే నీ మనస్సాక్షి ద్వారానో, అమ్మా నాన్న ద్వారానో, స్నేహితుల ద్వారానో, పెద్దల ద్వారానో, దైవజనుల ద్వారానో, ఇలాంటి సువార్త కూడిక ద్వారానో నువ్వు నష్టపోకుండా నిన్ను తప్పకుండా హెచ్చరిస్తాడు దేవుడు. ఆ హెచ్చరికను నువ్వు వినాలి. అది ఎవరి ద్వారా చెప్పినా వినాలి. నీ క్షేమం కొరకు నువ్వు వెళ్తున్న తప్పుదారి గురించి నీతో చెప్పినప్పుడు తప్పక వినాలి. నువ్వు నాకు చెప్పేదేంటి, నా ఇష్టం నేను చేస్తానంటే అక్కడే నీ పతనం ప్రారంభమవుతుంది. ప్రవక్తను పంపించాడు యూదా దేశం నుంచి. ఏం చేస్తున్నావు యెరోబాము? ఎవరిని యాజకులుగా పెట్టావు? ఎందుకు ఈ ఉత్సవం పెట్టావు? ఎందుకు ఈ మందిరాలు కట్టించావు? ఎందుకు ఇది చేశావు? సొలొమోను చేసిన పని నువ్వు చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు? ఎందుకు పాపం చేసి దేవుడి నుంచి, ధర్మశాస్త్రం నుంచి ప్రజలను ఎందుకు దూరం చేసి వాళ్ళని పాడు చేస్తావు? ఎందుకు వారిని సాతానుకు శత్రువుకు అప్పగిస్తావు? ఏం పని చేస్తున్నావు? ఎందుకు బలిపీఠం కట్టావు అని చెప్పి వెళ్ళి అడుగుతూ బలిపీఠంతో ప్రకటించాడు. బలిపీఠమా, బలిపీఠమా, నువ్వు బద్దలైపోతావు అని చెప్పాడు. యోషీయా అనే ఒక రాజు పుడతాడు, నిన్ను బద్దలు చేసి పడేస్తాడు, నీ మీద బలులు అర్పించిన వారందరి శవాలు నీ మీద తగలబెడతాడు, దేవుడు ఒక రాజును పుట్టిస్తాడని చెబుతూ దానికి సూచనగా ఇప్పుడే ఈ బలిపీఠం బద్దలైపోయి దీని మీద బొగ్గి ఉలికిపోతుంది కింద, చూసుకో, ఇది దేవుడిచ్చిన మాట అని అంటూ ఉండగానే బలిపీఠం ఎవరూ పగలగొట్టకుండానే బద్దలైపోయి బుగ్గి ఒలికి కింద పడిపోయిందట. అప్పుడైనా యెరోబాముకు జ్ఞానం రావద్దు? అమ్మో, ఇతడు దేవుని ప్రవక్త, నేను తప్పిపోతున్నాను, ప్రజలను తప్పిపోయేటట్టు చేస్తున్నాను, దేవుని ప్రణాళికలు నెరవేర్చట్లేదు, నాకు ఇచ్చిన అధికారాన్ని అంతా పాడు చేస్తున్నాను, దేవుడు నన్ను హెచ్చరిస్తున్నాడు, నా జీవితాన్ని నేను సరిచేసుకోవాలి. ఆయన చెప్పినట్టే బలిపీఠం ఎవరూ పగలకొట్టకుండా బద్దలైపోయి బుగ్గంతా కింద పోయింది, నేను సరిచేసుకోవాలి దేవుడా అనొద్దండి.
అనకుండా, ముక్కు చెంపలు వేసుకోకుండా, ప్రవక్త సారీ, దేవునికి ప్రార్థన చేయి, ఇంక నేను ఇట్ట చెయ్యను, అధికారం దేవునిది, సింహాసనం దేవునిది, నా జీవితం దేవునిది, దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానం నాకు ఇచ్చాడు, అది నేను పోగొట్టుకోను, బుద్ధి తక్కువైపోయింది, నా బుద్ధిని ఆశ్రయించాను, భయపడ్డాను, ఏమేమో పిచ్చాలోచనలు వచ్చినాయి, రాజ్యం పోద్దని, దేవుడే ఉంటే ఎందుకు పోద్ది, నా బుద్ధి తక్కువైపోయింది, ప్రార్థన చేయమని ఉంటే ఎట్టుండేదో. అలా అనకుండా ఈ బద్దలైపోయిన బలిపీఠాన్ని, ఒలికిపోయిన బుగ్గిని చూసి, రేయ్ వాడిని పట్టుకోండి రా, వాడిని చంపాలి అని చెయ్యి ఇట్లా ఎత్తాడండి యెరోబాము. ఎప్పుడైతే యెరోబాము చెయ్యి ఎత్తాడో చెయ్యి ఇంతవరకు ఎండిపోయిందంట, కట్టె ముక్కలాగా, కట్టె ముక్కలాగా ఎండిపోయింది. ఎండిపోతే దాన్ని వెనక్కి తీసుకోలేకపోతున్నాడు. వెనక్కి తీసుకోలేక ఆరో వచనంలో రాజు ఏమన్నాడో చూడండి. అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమునందు నా కొరకు వేడుకొనమని దైవజనుణ్ణి బతిమాలు కొనగా. చాలు, ఏమంటున్నాడు? చెయ్యి ఎండిపోతే వెనక్కి రాకపోతుంటే అమ్మో దేవుని ఉగ్రత వచ్చింది, ఇక్కడేమో బలిపీఠం పగిలి బుగ్గి కింద పడిపోయింది, ఇప్పుడేమో నా చెయ్యేమో కట్టెపుల్లలాగా అయిపోయింది, ఎండిపోయింది, వెనక్కి రావట్లేదు, ఏం చేయాలా దేవుడా నన్ను క్షమించు, నువ్వు పంపించిన ప్రవక్తను నేను చంపటానికి చెయ్యెత్తాను, నా చెయ్యి ఎండిపోయింది, నన్ను క్షమించు ప్రభువా, నాకు చెయ్యి వచ్చేటట్టు చెయ్యని చెప్పాలా? లేకపోతే ప్రవక్త సారీ, నా చెయ్యి ఎండిపోయింది, దేవుని శిక్ష నా మీదకి వచ్చింది, దేవుని దగ్గర ప్రార్థన చేయి, నా బుద్ధి సరి చేసుకొని ఈ పద్ధతులన్నీ మానుకుంటా అని చెప్పాలా? ఏమంటాడు? నీ దేవునికి ఈ చెయ్యి కోసం ప్రార్థన చెయ్యి అంటే, ఏ నీ దూడలకు చేసుకోకూడదు ప్రార్థన? నీ దూడలకు చేయకపోయావా ప్రార్థన? అవి దేవుడు కాదని నీకే తెలుసు. మనుషుల్ని మభ్యపెట్టడానికి, నీ అధికారాన్ని నిలబెట్టుకోవటానికి దేవునికి వ్యతిరేకంగా చేశావని నీకు తెలుసు, వాటిలో జీవం లేదని నీకు తెలుసు. అందుకే నీ చెయ్యి ఎండిపోతే వాటికి ప్రార్థన చేయకుండా ప్రవక్తకు చెప్పి దేవుడికి ప్రార్థన చేయమంటావు. దేవుడు ఎవరి దేవుడు? నీ దేవుడు కాదా? యెరోబాముకి దేవుడు కాదా? ప్రవక్తకే దేవుడా? నీ దేవుడికి ప్రార్థన చెయ్యి. చాలామంది మన దగ్గరికి వస్తుంటారు కదా, మీ దేవుడికి కొంచెం మా గురించి చెప్పరా, పాపం తెలియక మాట్లాడతారు. మీ దేవుడికి చెప్పరా? మీ దేవుడు కాదు, మనందరి దేవుడు అయినా, మనందరి తండ్రి అండి. ఎవడి సొత్తు అయినా, ఎవడికి దేవుడు అయినా, సర్వలోకానికి దేవుడు, సర్వమానవాళికి దేవుడు, సర్వమానవాళికి తండ్రి. నీ దేవుడు నా దేవుడు కాదు, మన దేవుడు. అయ్యా ప్రవక్త, మన దేవుడికి ప్రార్థన చెయ్యయ్యా, బుద్ధి తక్కువైపోయిందయ్యా, చెయ్యి ఎండిపోయిందయ్యా, బాగు చేయమని చెప్పయ్యా అని చెప్పకుండా నీ దేవుడైన యెహోవాకు మనవి చెయ్యవా అని అంటే మీరైతే ఏం చేస్తారు, నేనైతే ఏం చేస్తాను? ఒరే చెయ్యే కాదు, నువ్వు ఒళ్ళంతా ఎండిపోవాలా, కింద నుంచి పైదాకా. కొవ్వు పట్టిందిరా నీకు, అధికారం ఇచ్చింది ఎవడ్రా? రాజుని చేసింది ఎవడ్రా? ప్రజలను అప్పగించింది ఎవడ్రా? కొవ్వు బట్టి ప్రయత్నిస్తావా నువ్వు? నేను వచ్చి చెప్తే నీతో కాకుండా బలిపీఠంతో చెబితే బుద్ధి తెచ్చుకొని బలిపీఠాన్ని పడేయకుండా, సూచన ఒకటి చెప్తే సూచన జరిగితే, సూచన జరిగిన తర్వాత ఆయన మనసు మార్చుకోకుండా నన్ను చంపమని చెయ్యెత్తుతావురా, నీకంతలా కొవ్వా? చెయ్యే కాదు మొత్తం ఎండిపోయేటట్టు చేయి ప్రభు, వీడు చెట్టులాగా ఎండాలి కింద నుంచి పైదాకా అని చెప్పాలి కదా ప్రవక్త. అలా చెప్పలేదండి, చెప్పలా. దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా రెహబాం చెయ్యి ఎండిపోయింది, బాగు చేయమంటున్నాడు, చెయ్యి ప్రభువా. ప్రవక్తలు ఎలాంటి వారు అనుకుంటున్నావు? దేవుని సేవకులు ఎలాంటి వారు అనుకుంటున్నావు? రేయ్, నీ అంతు చూస్తా, నీ మందిరాన్ని కూలుస్తా, నీ కుటుంబం కూలుస్తా, ఏంద్రా నువ్వు ఇక్కడ చెప్పే వాక్యాలు, నిన్ను నాశనం చేస్తా అన్న వాళ్ళ కోసం కూడా ఉపవాసాలుండి కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడండి దేవుని సేవకుడంటే. దేవుని సేవకుడంటే ఎవరు అనుకుంటున్నావు? అయ్యా తెలియకన్నాడులే, వాడి పిల్లల్ని ఏం చేయబాక, వాడిని ఏం చేయబాక, వాడి పిల్లల్ని కుటుంబాన్ని ఏం చేయబాక, రక్షించయ్యా, మంచి మనసు దయచేయ్యా, నిన్ను తెలుసుకునేటట్టు చెయ్యయ్యా అని కడుపు కట్టుకొని ఉపవాసాలుండి ప్రార్థన చేసేవాడు తండ్రి లాంటి వాడు దైవజనుడు. ఎవరికి చూపిస్తావు నువ్వు ఏలు? తాగుబోతాల దగ్గరికి వెళ్ళి చూపించగలవా నువ్వు ఏలు? నిన్ను నీ కుటుంబాన్ని నీ పిల్లల్ని నాశనం చేసే వాళ్ళకు చూపించగలవా నువ్వు ఏలు? నువ్వు నీ కుటుంబం నీ పిల్లలందరూ పచ్చగా పది కాలాల పాటు బాగుండాలని కడుపు కట్టుకొని ఉపవాసం ఉండే దైవజనుల మీదన నువ్వు ఏలు చూపించేది, ప్రతాపం చేసేది, చొక్కాలు పట్టేది, చెంపలు కొట్టేది, బయటికి లాగేది, రారా రారా అంటారండి. ఏం చేయటానికి వచ్చావురా? మా ఏరియా నాశనం చేయటానికి వచ్చావురా? రారా నువ్వు బయటికి. నాశనం చేయటానికి రాలా, నాశనం నుండి కాపాడటానికి దైవజనులు వస్తారు. ప్రాంతాలను కుటుంబాలను నిలబెట్టడానికి వస్తారు. కడుపు కట్టుకొని దేవునికి విజ్ఞాపన చేయటానికి వస్తారు. నిన్ను నీ కుటుంబాన్ని పట్టిన దయ్యాలను, దురాత్మలను, అపవిత్రాత్మలను, దురలవాట్ల నుంచి నువ్వు విడుదల పొందటానికి వస్తారు. భార్యాభర్తలు కుక్కల్లాగా పిల్లుల్లాగా పోట్లాడుకుంటూ సమాధానం లేక పిల్లలు మనశ్శాంతి లేకుండా ఉంటే భార్యాభర్తలు ఇద్దరు సమాధానంగా ఉండాలని ప్రేమను చాటించటానికి వస్తారు, సమాధానపరచటానికి వస్తారు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా చెడిపోతుంటే వాళ్ళు తల్లిదండ్రులకు లోబడేటట్టు చెయ్యమని ఉపవాసాలుండి, పొద్దున సాయంత్రం ఉపవాసాలుండి, ఇరవై ఒక్క రోజులు పద్నాలుగు రోజులు ఉపవాసాలుండి దేశం కొరకు ప్రాంతం కొరకు ప్రార్థన చేసేవాడు దైవజనుడు. ఎవరికి నువ్వు ఏలు చూపించేది? ఎవడు నీకు శత్రువు?
ఎవరిని బయటకు లాగుతావు? ఎవరిని దూషిస్తావు? ఎవరిని ద్వేషిస్తావు? ఎవరిని శపిస్తావు? నిన్ను దీవించే వారినా? నీ కొరకు ప్రార్థించే వారినా? ఇది ధర్మమేనా? ఇది న్యాయమేనా? ఇది మానవత్వం ఉన్నోడు చేసే పనేనా? ఈరోజు లోకమంతా దేవుణ్ణి, దేవుని దాసుల్ని శపిస్తున్నారు. పట్టుకోరా వాణ్ణి, చంపుదాం, కొడదాం, రౌడీని చేయరా పని, తాగుబోతాన్ని చేయరు, గూండాన్ని చేయరా పని, దొంగని చేయరా పని, కుటుంబాలను కూల్చే వ్యభిచారిని చేయరా పని. కడుపు కట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తిని ఎప్పుడు ఏలెత్తి చూపించకూడదు. చూపిస్తే ఆయనకింతన్న కోపం రావద్దమ్మా. ప్రభు ఎట్టాగైనా యెరోబామును కాపాడయ్యా, ఆ చెయ్యి మళ్ళా వచ్చేటట్టు చెయ్యయ్యా అన్నాడు. ఈయన అన్నాడు అనుకో, ఏదో రాజు కాబట్టి పోనీలే, నాకేమన్నా ఇస్తాడేమో చేస్తాడేమో. దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రవక్త ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏమనాలి? ఏయ్, వాడు అంతలా కొవ్వు బట్టి నన్నే వాడు ధిక్కరిస్తే నిన్ను నిన్ను కాదన్నాడంటే వాడు నన్ను కాదన్నట్టే. నిన్ను పంపించింది నేను కాదా? దేశం నాది కాదా? నువ్వు చేయమన్నా నేను చేయను, వాడిని మొత్తం ఎండిపోయేటట్టు చేస్తానని దేవుడైనా అనాలి. దేవుడు కూడా అనలేదండి. ప్రవక్త ప్రార్థన దేవుడు విన్నాడు. వాడు దైవజనుడు. వాళ్ళు నీ కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, వారు హెచ్చరించినప్పుడు, వారు బుద్ధి చెప్పినప్పుడు లోబడితే నువ్వు దీవించబడతావు. నువ్వు తిట్టినా కొట్టినా నీ కొరకు ప్రార్థన చేస్తారులే దైవజనులు. నువ్వు అవమానపరిచినా, నువ్వు అన్యాయంగా మాట్లాడినా, బతకలేక సంచి పట్టుకొని వచ్చావని నువ్వు అన్నా నీ కొరకు ప్రార్థన చేస్తారులే. పసోడు పసమ్మ తెలియక మాట్లాడారని బజ్జీలు అమ్ముకున్నాడు బతుకుతున్నాడండి, నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకున్నాడు బతుకుతున్నాడండి. ఏ దైవజనులు బడ్డీలు నీళ్ళ ప్యాకెట్లు కూడా అమ్ముకోలేరా? నీ కొరకు నీ కుటుంబం కొరకు సేవ చేయటానికి వస్తే, నిన్ను నీ కుటుంబాన్ని కట్టడానికి దేవుని వైపు నడిపించటానికి వస్తే అంత చులకన, అంత అవమానంగా మాట్లాడతారా? నిన్ను దోచుకునేవారిని, నిన్ను పాడు చేసేవారిని ప్రేమించినంత, సన్మానించినంత కూడా నీ కొరకు ఉపవాసాలుండి ప్రార్థన చేసే దేవుని నువ్వు, దేవుని సేవకుని గౌరవించలేవా? నీ కడుపుల్ని కడుపులో పెట్టుకొని, నీ తప్పుల్ని కడుపులో పెట్టుకొని నీ కొరకు ప్రార్థన చేసే దైవజనులు నీ క్షేమాన్ని కోరేవారని అర్థం చేసుకోలేవా? నా ప్రియ దేవుని పిల్లలారా, దైవజనుడు ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించాడు. దేవుడు దయగలిగిన వాడు, దైవజనుడు దయగలిగిన వాడు. ఇద్దరూ ఆయన క్షేమం కోసం ఆయన జీవితం సరిచేసుకోవాలని ఆలోచన చేశారు. నా ప్రియ దేవుని పిల్లలు, ఎప్పుడైతే చెయ్యి బాగైపోయిందో దైవజనుడు సంతోషించాడు. కొన్నిసార్లు మీ పిల్లల మీద మీకు కోపం వచ్చిందనుకో, ఏమంటారు? రేయ్ కుక్క వెళ్ళిపోరా, అసలు నువ్వు నాకు పుట్టలా, నువ్వు నాకు తల్లి, నేను నీకు తల్లిని కాదు, నేను నీకు తండ్రిని కాదు, నువ్వు నాకు కొడుకు కాదు కూతురు కాదు, వెళ్ళిపోరా కుక్క, నా కష్టార్జితం తినటానికి లేదు, వెళ్ళిపో అసలు ఇంట్లో నుంచి, నీ ముఖం చూపించబాక అంటారు. వాడు కాస్త పౌరుషవంతుడయ్యో ఏమో, వాడు గబగబా బయటికి వెళ్ళిపోయాడు అనుకో, కాసేపు మెదలకుండా ఉంటారు, వస్తాడులే వస్తాడులే వస్తాడులే. వాడు రాకపోయేసరికి అన్నం తినబోతుంటే మధ్యాహ్నం ముద్ద పెట్టుకోరు, వాడు గుర్తొస్తాడు, వెళ్ళిపోయినాడు గుర్తొస్తాడు, వాడు అన్నం తినలేదే, పొద్దుటి నుంచి వెళ్ళిపోయాడే పాపం, ఏడున్నాడో, ఏం తిందాంలే, ఉన్న అన్నం కూడా అక్కడ పడేసేసి వాడు వస్తే బాగుండని తలుపు దగ్గరికి వెళ్ళి చూస్తుంటారు. ఎక్కడికి పోయాడు ఈడు, ఎవరింటికి పోయాడు చూస్తుంటారు. సాయంత్రమైనా పిల్లాడు రాలేదనుకో, ఇంకా కాళ్ళు చేతులు ఆడవు, ఎక్కడికి పోయాడు, రెండు పూటలు అవుతుంది అన్నం తినలేదే, ఏమండి మా వాడు ఏమన్నా కనపడ్డాడా, ఆ దారిలో ఎక్కడైనా కనపడ్డాడా మా పిల్లాడు, నువ్వేగా కుక్క, ముఖం చూపించబాకి వెళ్ళిపోమన్నా, నష్టం చేసావు, తప్పు చేసావు, చెప్పిన మాట వినలేదు, పోరా కుక్క, నీకు నాకు సంబంధం లేదని బయటికి పంపించారు. అన్నం తినే టయానికి పిల్లాడో పిల్ల గుర్తొస్తే అలిగి బయటికి వెళ్ళిపోతే, ఏమండి మా వాడు ఏమైనా కనపడితే కొంచెం చెప్పరు, నేను ఎదురు చూస్తున్నానని చెప్పండి, నేను రమ్మన్నానని చెప్పండి అంటారు. వాళ్ళకేం పట్టిందిలే, కనపడితే చదువుతారు, లేకపోతే లేదు. వాళ్ళు ఏం చెప్పలేదనుకో, ఇక కాళ్ళకు చెప్పులు ఉన్నాయో లేవో చూసుకోకుండా బయలుదేరతారు ఇల్లే. ఒకవేళ వాడి పేరు కిరోష్ కిషోర్ అనుకో, రే కిషోరు, కిషోరు ఎక్కడున్నావురా, కిషోరు ఎక్కడున్నావురా, రెండు పూటలు అయిందిరా, అన్నం తినలేదు బాబు, నేను కూడా అన్నం తినలేదురా, రారా టైం అవుతుంది, చీకటి పడుతుందిరా, కుక్కలు వస్తాయిరా, పాములు వస్తాయిరా, కిషోరు రారా రారా అని పిలిచిన తల్లులు తండ్రులు ఎంతమంది ఇక్కడ. అప్పటికి కూడా వాడు కనపడలేదనుకో, గొంతు ఇంకా పెరిగిపోద్ది, రే కిషోరు ఎక్కడ్రా బాబు, ఎక్కడ్రా, రారా, ఇంకేమనలేరా, పొరపాటు అయింది లేరా. పొరపాటు నీదే వాడిదే, ముందు ఆడు పొరపాటు అని కదా బయటికి తరిమావు, ఇప్పుడు నీది పొరపాటు అయిందంటావా? పొరపాటు అయింది లేరా కిషోరు, రారా నాయనా, రారా రారా. వాడెక్కడో చెట్లల్లో, ఏడో సైడ్ కాలువల మీద, ఊరి బయట బ్రిడ్జి మీద ఎక్కడన్నా కనపడితే వెళ్ళి వాడిని పట్టుకొని, మధ్యాహ్నం నుంచి అన్నం తినుకుంటున్నావు బాబు, నేను తినలేదురా, ఎందుకున్నావురా ఇక్కడ, రారా, ఇంకెప్పుడు ఏమనలేరా, అట్టెందుకు చేసావు చెప్పు, చేయబాకు నాన్న, రారా ఇంటికి పోదాను రా, నువ్వు రాకపోతే నేను కూడా తిన్ను, నేను కూడా ఇక్కడే కూర్చుంటా అని పిల్లల పక్కనే కూర్చుంటారే.
వచ్చేదాకా బతిమలాడతారే, ఇంటికి పట్టుకొస్తారే, అదేనండి తల్లిదండ్రుల ప్రేమ, వాత్సల్యం అంటే. తప్పు చెయ్యక కాదు, తప్పు చేసిన వాడు దూరమైతే జాలిపడి సరే ఇంకోసారి చెయ్యకుండా ఉంటాడులే అని నష్టము తప్పు చేసిన వాడిని అన్నం తినకుండా ఎంటబడి బతిమిలాడి ఇంటికి తెచ్చుకుంటావే, అది ప్రేమంటే. యెరోబాము మీద దైవజనుడికి దేవునికి ఉన్న ప్రేమ అది. ఆ ప్రేమ నాను కాళ్ళతో తొక్కేది, ఆ ప్రేమ నాను వద్దనుకొని వెళ్ళిపోయేది. మనము నమ్మదగిన వారము కాకపోయినా ఆయన నమ్మదగిన వాడవును. మనము ప్రేమకు విలువ ఇవ్వకపోయినా ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. నువ్వు నశించటం ఇష్టం లేక నిన్ను వెదకి వెంటాడి రక్షించి బ్రతిమాలి తీసుకువచ్చేవాడే దేవుడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి. ఈ దేవుని ప్రేమ నీకు అర్థమయ్యిందా? వాడుకొని వదిలిపెట్టే ప్రేమలు పాడు చేసి నిన్ను నాశనం చేసే ప్రేమలను నమ్ముకున్న నీకు దేవుని ప్రేమ ఏమర్థమవుతుంది? దేవుని దగ్గరకు రావాలి. దేవుని దగ్గరికి రాకుండా, బ్రతుకు మార్చుకోకుండా, తప్పైందని చెప్పకుండా, యజమానుడిని చేసినావు, బానిసనైన నన్ను నేను బుద్ధి తక్కువై చేశాను, ప్రవక్తను చంపమని చెయ్యెత్తాను, దేవుడా దయదలిచావు, ప్రవక్త నా కొరకు ప్రార్థన చేశావు, నా చెయ్యి వచ్చింది బాబు, ఈ బలిపీఠం అంతా తీసేయండి అని బలిపీఠాన్ని పడగొట్టి ఆ దూడలన్నింటినీ ముక్కలు ముక్కలు చేసి సువర్ణం చేసి అగ్నిలో పడేసి దేవుని కొరకు పెద్ద సభ పెట్టాల్సింది. సభ పెట్టకుండా ఏమంటాడు తెలుసా ప్రవక్తని? మా ఇంటికి రా, సేద తీరుదు గాని అన్నం పెడతా, కానుకలిస్తా, మా ఇంటికి రా అంటున్నాడండి ప్రవక్తని. ఏమనాలి వీడిని, యెరోబాముని? అన్నం లేకొచ్చాడా? కానుకలు ఇవ్వమని వచ్చాడా? అలసిపోయి వచ్చాను, మీ ఇంట్లో మెత్తటి పరుపేసి నాకు విశ్రాంతినివ్వమని వచ్చాడా ప్రవక్త? బలిపీఠం ఎందుకు కట్టావురా? దేవునికి వ్యతిరేకంగా ఎందుకు పాపం చేస్తున్నావురా? ప్రజల్ని ఎందుకు నాశనం చేస్తున్నావురా? నీకు ఇచ్చిన అధికారాన్ని, కుటుంబాన్ని, రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావురా? ఎందుకు దేవుడికి శత్రువై నాశనం అవుతావురా? జీవితం బాగు చేసుకోరా అని ఆయన చెబుతుంటే జీవితాన్ని బాగు చేసుకోకుండా స్వస్థత పొందిన తరువాత ఇంటికి రా, పండుకుందు కానీ అన్నం పెడతారా, కానుకలు ఇస్తారా అంటున్నాడు. చాలామంది ఈ దినాల్లో కూడా దేవుడికి ఇవ్వాల్సింది అన్నము, కానుక, విశ్రాంతి, బెడ్డు, ఇల్లు కాదు. దేవుడికి కావాల్సింది నీ హృదయం. నీ హృదయం కావాలి, నీ జీవితం కావాలి, నీ జీవితం మీద అధికారం కావాలి, నీ కుటుంబంలో స్థానం కావాలి. దాన్ని భద్రపరచడానికి, బాగు చేయడానికి, వృద్ధి చేయడానికి. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. అది లేకుండా దేవుని సేవకుని పిలిచి డబ్బులు ఇస్తారా?
కానుకలు కావాలా? ఆయన ఏమన్నాడో తెలుసా? దేవుడు నీ దగ్గర ఏం తీసుకోవద్దన్నాడు, ఏమి తినొద్దన్నాడు, వచ్చిన దారిని కూడా పోవద్దన్నాడు. నేను ఇంకొక దారిని పోతున్నా, నీ ఇంటిలో సగం నాకు ఇచ్చిన అవసరంలా అన్నాడు. మరి ఏం కావాలి బిడ్డా? నీ హృదయం నాకు కావాలి, నీ ప్రవర్తన మీద అధికారం నాకు కావాలి, నువ్వు సన్మార్గంలో నడవాలా, నిన్ను నీ కుటుంబాన్ని నీ దేశాన్ని నువ్వు నీతి మార్గంలో నడిపించుకోవాలా, దుర్మార్గంగా నడవబాకండమ్మా రమ్మని దేవుడు అడుగుతుంటే కొంతమంది స్వస్థతలు పొందిన తర్వాత, మేలు పొందిన తర్వాత, దయ్యాల నుంచి విడుదల పొందిన తర్వాత, పిల్లల్ని, ఆస్తుల్ని, భూముల్ని, ఉద్యోగాల్ని సంపాదించుకున్న తర్వాత మారు మనసు పొందండి అయ్యా, పాపాలు ఒప్పుకోండి అయ్యా, బాప్తిస్మం తీసుకోండి అయ్యా, ప్రభు బలలో చేరండి అయ్యా, మందిరానికి రండయ్యా అని దేవుని సేవకులు చెబుతుంటే కానుకలు ఇస్తానులే, మీటింగులు పెట్టుకుంటే బియ్యం అంతా నేను ఇస్తా, మీటింగులు పెట్టుకుంటే నువ్వు బియ్యము, బ్యాళ్ళు, డబ్బులు, గ్యాసు అయ్యా నువ్వు ఇచ్చేది. ఏ నువ్వు ఇవ్వకపోతే ఎవరెవరు? దేవుడికి ఏం కావాలి? దేవుడికి ఏం కావాలి? నువ్వు ఇచ్చే బియ్యం కావాలా? నువ్వు ఇచ్చే డబ్బులు కావాలా? నువ్వు మందిరానికి ఇచ్చే బండలు కావాలా? నువ్వు సిమెంటు, ఇనుము, ఇటుక, కంకర ఇస్తానంటావా దేవుడికి? ఇస్తే మంచిదే. నీ హృదయం ఇవ్వకుండా అవన్నీ ఇచ్చినా ఉపయోగము లేదు. నీ హృదయం మొదటివ్వాలి. హృదయం ఇచ్చినోడు ఆటోమేటిక్గా అవన్నీ ఇస్తాడు. హృదయాన్నేమో సాతానికి ఇచ్చి, హృదయాన్నేమో లోకానికి ఇచ్చి, హృదయాన్నేమో విగ్రహారాధనకిచ్చి, హృదయాన్నేమో పాపానికి అప్పగించి, హృదయాన్నేమో నాశనానికి నిత్య నరకానికి అప్పగించుకొని, పాపక్షమాపణ బాప్తిస్మం పొందకుండా, ప్రభు యొక్క శరీరంలో పాలు పంపులు పొందకుండా, సంఘంలో పరిశుద్ధ సమాజంలో చేర్చబడకుండా, దేవుని వాక్యాన్ని అనుసరించి నూతన జీవితాన్ని ప్రారంభించకుండా, దేవుడంటే నాకు అభిమానం, డబ్బులు ఇస్తా, బియ్యం ఇస్తా, బండలు ఇస్తా, సిమెంట్ ఇస్తా, ఇసుకిస్తా అనే సహోదరులు ఎంతమందో. నేను మిమ్మల్ని ఏమీ అవమానించట్లా, మిమ్మల్ని తిట్టట్లా, నా రెండు చేతులు జోడించి మీ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతున్నా. అవి ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, ఎవరో ఒకళ్ళు ఇస్తారు. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకపోతే రేపు మరణించిన తరువాత నీ పాపం నీ హృదయాన్ని నిత్య అగ్ని గంధకాలలో పడేస్తే అక్కడ నుంచి దేవుడు కూడా విడిపించడు. ఆ నిత్య నరకాన్ని తప్పించుకోవటానికి ఈరోజు నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించాలి. హృదయాన్ని ఇచ్చినోడు ఆటోమేటిక్గా పరిచర్యకు కావాల్సినవన్నీ ఇస్తాడు. కొందరు బంగారం, బట్టలు, ఇల్లు, భూములు దేవునికి ఇస్తారు, హృదయాన్ని మాత్రం ఇవ్వరు. యెరోబాములాగా ఎవ్వరూ ఇక్కడ యెరోబాములాగా ఉండొద్దని నేను మనవి చేసుకుంటున్నా. అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, తల్లులకు, తండ్రులకు నేను మనవి చేసేది ఒక్కటే, నీ హృదయం యేసుకివ్వు, నీ హృదయం యేసుకివ్వు, పాప క్షమాపణ పొందు, బాప్తిస్మం తీసుకో, పరిశుద్ధ జీవితంలోనికి రా.
నువ్వేమి ఇవ్వకపోయినా పర్వాలా, ఉంటే ఇద్దు కానీ లేకపోతే దేవుడే చూసుకుంటాడు. కానీ నీ హృదయాన్ని ఇవ్వకుండా మోసం చేసుకోబాక. యెరోబాము హృదయాన్ని ఇవ్వలా. మా ఇంటికి రా, మంచం వేసి పడుకోబెడతా, అలసిపోయినట్టున్నావు, అన్నం పెడతా, కానుకలు ఇస్తా అంటే నీ ఇంట్లో సగం నాకు ఇచ్చినా నాకు అవసరం లేదన్నాడు. రాజుగారికి ఎంత ఆస్తి ఉంటుందండి? అది పది గోత్రాల ఆస్తి. పది గోత్రాల వారి ఆస్తి రాజుగారికి ఎంత ఉంటుంది? సగం ఇచ్చినా నాకు అవసరం లేదన్నాడు దైవజనుడు. అది తెలుసుకున్నాకైనా మరి నీకేం కావాలి బాబు అని ఒక మాట అనొద్దు. ఏం కావాలో ఆయనకి తెలుసు. దేవుడికి ఏం కావాలో మనకు మాత్రం తెలీదు. మనకు తెలుసు దేవుడికి కావాల్సింది పాపక్షమాపణ కోరే హృదయం, పరిశుద్ధత, వాక్యానుసారంగా జీవించటం, మారు మనసు బాప్తిస్మం పొంది పరలోకానికి సిద్ధపడడం దేవుడు కోరుకునేది. ఎవడికి తెలీదు? తెలిసినా ఇవ్వటం ఇష్టం లేదు. ఎందుకని? నీ జీవితాన్ని నీకిష్టంగా చేసుకుంటున్నావు, నిన్ను నీవే నడిపించుకుంటున్నావు. నా ప్రియ దేవుని పిల్లరా, దేవునికి నీ హృదయాన్ని అప్పగిస్తే మంచిది. యెరోబాము అలా ఇవ్వకుండా హృదయాన్ని కఠినం చేసుకొని ఎన్నిసార్లు దేవుడు మాట్లాడినా లోపడకుండా తను తన వంశం ఒక్కడు కూడా ఉండకుండా సమూలంగా నాశనమై దేవుడిచ్చిన దావీదు వాగ్దానాన్ని కాలరాసుకున్నాడు, పోగొట్టుకున్నాడు. ఆడిని అనుసరిస్తున్నాడంట ఈయనగాడు. ఎవరు? ఎవరమ్మా? మూలవాక్యానికి వచ్చారా? రెండు రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయం. యెరోబామును అనుసరిస్తూ పాపము జరిగించాడు. రెండవ వచనం, అతడు ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపములను విడువక అనుసరించుచు. ఇప్పుడు అడుగుతున్నాను, అందరు నా వైపు చూడండి, నువ్వెవరిని అనుసరిస్తున్నావు? మారు మనసు పొందడం వాళ్ళని చూసి వాళ్ళు పొందుతున్నారా మారు మనసు? వాళ్ళు పొందారా రక్షణ? వాళ్ళు ఒప్పుకున్నారా పాపం? వాళ్ళు వదిలిపెట్టారా సినిమాలు, సీరియళ్ళు? నేను వదిలిపెట్టడానికి నేను వదిలిపెట్టను. వాళ్ళు ప్రార్థనకు పోవట్లా, వాళ్ళు ప్రార్థనకు పోతున్నారు, వాళ్ళన్నీ చేస్తున్నారు. నేను వాళ్ళని అనుసరిస్తా. నువ్వు వాళ్ళని ఎందుకు అనుసరిస్తావు? నువ్వు వాళ్ళని అనుసరించబాకు, నువ్వు వాక్యాన్ని అనుసరించు, దేవుణ్ణి అనుసరించు, దేవుని నీతిని అనుసరించు. దావీదు దేవుణ్ణి అనుసరించి దీవించబడ్డాడు. యెరోబాము దేవుణ్ణి అనుసరించకుండా నాశనమైపోయాడు. ఇద్దరికీ ఒకే వాగ్దానం దేవుడిచ్చాడు. ఒకడు వాగ్దానంలో నిలిచున్నాడు దావీదు, యెరోబాము నిలిచిలేడు, సొలొమోను నిలిచిలేడు. వాళ్ళని ఎందుకు మాదిరిగా అనుసరిస్తావు నువ్వు? వాక్యం తెలిసి కూడా, దేవుని చిత్తం తెలిసి కూడా ఎందుకు వాళ్ళని అనుసరిస్తావు? వాడేమన్నా దేవుడా? యెరోబాము దేవుడా నువ్వు అనుసరించడానికి? యెరోబాము దేవుడు కాదు, సొలొమోను దేవుడు కాదు. పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. I am following Jesus, you also follow Jesus. అందరము యేసును అనుసరించాలి. యేసులో లోపము లేదు, యేసులో పాపం లేదు, యేసులో కల్మషం లేదు, యేసులో మరణం లేదు, యేసులో ఏ లోపము లేని లోపరహితుడు. యేసును లోకం అనుసరించాలి. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలి.
యేసు యుగ పురుషుడు, శకపురుషుడు, పాపము లేని పరిశుద్ధుడు, నిత్య జీవాధిపతి, మరణాన్ని జయించి లెగిసిన వాడు. నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని అడుగుతుంటే, ఆ పాస్టర్ అట్ట చేశాడు, ఈ విశ్వాసి ఇట్ట చేశాడు, ఆ సంఘ పెద్ద ఎట్ట చేశాడు, నేను అట్ట చేస్తే ఏమైంది, నేను కూడా ఎట్టనే చేస్తా. అట్ట చెయ్యబాక. పాస్టర్ తప్పు చేసినా నువ్వు తప్పు చేయకూడదు, విశ్వాసి తప్పు చేసినా నువ్వు తప్పు చేయకూడదు, వాక్యం తెలిసిన వాళ్ళు సీనియర్ విశ్వాసులు తప్పు చేసినా నువ్వు చేయకూడదు. నువ్వు అనుసరించాల్సింది నన్ను, వ్యక్తులను కాదు. శరీరులను ఆధారం చేసుకొని యెహోవా మీద నుంచి మనసు తిప్పుకొని వాడు శాపగ్రస్తుడైపోతాడు. నువ్వు శాపగ్రస్తుడివి అవ్వకూడదు. నీవు దీవెనకు ఆశీర్వాదానికి పాత్రుడవు, పాత్రురాలవు అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. నమ్మిన వాళ్ళందరూ గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకు నీవు చెడ్డ మాదిరిని అనుసరిస్తున్నా? చెడ్డ మాదిరిని నువ్వెందుకు అనుసరిస్తావు? శరీరులను ఎందుకు ఆధారం చేసుకుంటున్నావు? దేవుణ్ణి ఆధారం చేసుకొని నడవాలి, అంతేనా? ఎంత సీనియర్ విశ్వాసైన వాళ్ళు నీకు మాదిరి కాదు. ఎంతటి సేవకులైనా పడిపోయే ప్రమాదం ఉంది. మానవులందరూ బలహీనులు. ఏదో ఒక బలహీన క్షణాన వారు దేవుని సహవాసాన్ని, ఆత్మశక్తిని పోగొట్టుకుంటే వారు ఎక్కడైనా బలహీనులు అయ్యే అవకాశం ఉంది. వారిని, మనల్ని అందరినీ బలపరచడానికి దేవుడున్నాడు. మనల్ని బలపరచవలసిన వాడు దేవుడే. యెహోయాహాజు అంటే అర్థం మీకు చెప్పాను, హూమ్ సస్టైన్డ్ బై జెహోవా. దేవుని చేత బలపరచబడేవాడు, దేవుని చేత నడిపించబడేవాడు, దేవుని చేత పోషించబడేవాడు, దేవుని చేత పైకెత్తబడినవాడు. నువ్వు అలా ఉండాలి. నిన్ను పైకెత్తాల్సింది దేవుడు, దేవుని ఆత్మ, దేవుని వాక్యం నడిపించాల్సింది, బలపరచాల్సింది, సరిచేయాల్సింది, లేవనెత్తాల్సింది దేవుడు. నువ్వు ఆధారపడాల్సింది దేవుని మీద, మనుష్యుల మీద కాదు. మనుషుల మీద ఆధారపడి జీవితాన్ని పతనం చేసుకోవద్దని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను.